హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక simple egg recipe చూద్దామండి. సింపుల్గా ఇలా ఆమ్లెట్ కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్కరికి విడివిడిగా ఆమ్లెట్ వేసుకోవడం కన్నా ఇలా కర్రీలాగా చేసుకుంటే తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకి డైరెక్ట్గా తినవచ్చండి. అలాగే పప్పు, రసం, సాంబార్ లాంటి వాటికి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం నేను నాలుగు గుడ్లను తీసుకున్నానండి. అలాగే మూడు పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆరు లేదా ఏడు పచ్చిమిర్చిని తీసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తినే కారానికి సరిపడా వేసుకోండి. వన్ ఇంచు అల్లం ముక్క, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని వీటిని కొంచెం కోర్స్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చిని కొంచెం తగ్గించి మామూలు కారం కూడా వేసుకోవచ్చు. బాండిల్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పావు టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని మరొక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేగనివ్వాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్లోని పచ్చిదనం అంతా పోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు అలాగే పేస్ట్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఉప్పును వేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసిన తర్వాత దీనిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎన్ని గుడ్లు అయితే తీసుకున్నామో అన్నీ ఇలా హోల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ హోల్స్లో ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నీళ్ళను వేసుకోవాలండి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత ఒక్కొక్క గుడ్డుని పగల కొట్టుకొని ఆ హోల్స్లో వేసుకోవాలి. ఇలా కొంచెం నీళ్లు వేసుకొని egg వేసుకోవడం వల్ల అడుగున మాడిపోకుండా ఉంటుందండి. ఇలా అన్ని గుడ్లను కూడా వేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా నీళ్ళను వేసుకోవడం వల్ల మసాలా మాడిపోకుండా ఉంటుంది. మూత పెట్టుకుని ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఒక సైడు ఉడకనివ్వాలి, మధ్యలో కలపకూడదు. ఇలా ఒక సైడు ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ఎగ్ని ఈ విధంగా కట్ చేసుకొని రెండో వైపు తిప్పుకొని వేగనివ్వాలి. ఇలా అన్నిటిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆమ్లెట్ లాగా వేరొక సైడుకు తిప్పుకొని మరొక సైడు కాలనివ్వాలి. ఇలా అన్నిటినీ తిప్పిన తర్వాత మరలా మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు రెండో వైపు కూడా లో ఫ్లేమ్ మీదనే వీటిని వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పుకొని చూడండి. రెండో వైపు కూడా egg పచ్చితనం లేకుండా చక్కగా ఫ్రై అయింది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్గా ఎగ్తో ఆమ్లెట్ కర్రీ రెడీ. వేడివేడిగా అన్నంతోనూ సాంబార్, రసం, పప్పు లాంటి వాటికి సైడ్ డిష్ గాను ఎలా తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.